ఈ పద్యంలో కూడా కవి మూర్ఖుని మెప్పించడం అసాధ్యం అనేటువంటి విషయాన్ని వివరిస్తున్నాడు. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. శ్రమపడి ఏదో విధంగా ఇసుక నుండి కూడా నూనె తీయవచ్చు, ఎండమావులలో కూడా నీటిని సంపాదించి తాగవచ్చు, తిరిగి తిరిగి కుందేటి కొమ్మును కూడా సంపాదించవచ్చు. కానీ మూర్ఖుని మనస్సును మాత్రము రంజింపచేయడం సాధ్యం కాదు. ఇంతకు ముందు పద్యంలో పూర్తిగా అసాధ్యం కాకున్నా ఆయా ప్రయత్నాలచే కష్టసాధ్యములైన సాధనాలను పేర్కొన్న ఈ పద్యంలో పూర్తిగా అసాధ్యమైన వాటిని పేర్కొని విషయాన్ని నిరూపిస్తున్నాడు. లోకంలో ఇసుక నుండి నూనె తీయడం, ఎండమావుల్లో నీరు లభించడం, కుందేలుకు కొమ్ము ఉండడం ఇవన్నీ అత్యంత దుర్లభాలు. అయినా ప్రయత్నం చేసి ఎట్లాగో వాటిని సాధించవచ్చునేమో కానీ మొండి పట్టుగల మూర్ఖుని మనస్సును మెప్పించడం మాత్రము సాధ్యము కాదు అనే విషయాన్ని చక్కగా వివరించాడు.